హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తరుణి బలవంతం మీద తినడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటాడు ద్రోణ. అప్పటికే అందరూ కూర్చుని తన కోసం వెయిట్ చేస్తుంటారు. తరుణి తనకి వడ్డించి తినన్నయ్యా అని తను కూర్చుంటుంది. ద్రోణకి తినాలి అని అస్సలు లేదు. తనకి అన్వి చెప్పిన మాటలు గుర్తొస్తాయి. మీకు నేను మాత్రమే వడ్డించాలి, మీరు తిన్నాక నేను తినాలి అన్నమాట గుర్తు రాగానే ప్లేట్లో చేయి కూడా పెట్టకుండా ఫాస్ట్గా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు. అందరూ ద్రోణ వెళ్ళిన వైపు బాధగా చూస్తారు. ద్రోణ టెర్రస్ పైకి వెళ్ళి సోఫాలో కూర్చొని కళ్ళు కళ్ళు మూసుకొని వెనక్కి వాళ్తాడు. తనకి అక్కడే అన్వితో చేసిన అల్లరి గుర్తొస్తుంది. కొద్దిసేపటికి తన పక్కన ఎవరో ఉన్నట్టు అనిపించి కళ్ళు తెరిచి పక్కకి చూస్తాడు. తనకి చక్రవర్తి గారు కనిపించేసరికి తన వైపు చూస్తాడు. చక్రవర్తి గారు తనని గమనించి గ్లాస్ని తన దగ్గరికి జరుపుతారు. గ్లాస్ జరిపిన సౌండ్కి గ్లాస్ వైపు చూస్తాడు ద్రోణ. నీకోసమే ద్రోణ నేను తీసుకొచ్చింది, ఇది తాగితే బాధ తగ్గుతుంది అంటారు కదా అంటూ మందు గ్లాస్ని ద్రోణకి ఇంకా దగ్గరగా జరుపుతారు. ద్రోణ ఆ గ్లాస్ని పక్కకి తోస్తూ నో డాడ్, హనీకి నచ్చదు. చక్రవర్తి గారు ఆశ్చర్యంగా చూస్తారు. తను రోహిణి ఎంతగా చెప్పినా వినలేదు, ఇప్పుడు అన్వీకి నచ్చదు అని మానేశాడు అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ అంతలోనే బాధగా అనిపించింది. బాధపడుకురా, అన్వీకి నీ మీద కోపం పోయి త్వరలోనే నీ దగ్గరికి వస్తుంది. ద్రోణ సైలెంట్గా చక్రవర్తి భుజంపై తలపెట్టి కళ్ళు మూసుకుంటాడు. ద్రోణ బాధపడుతున్నప్పుడు చక్రవర్తి గారు గ్రహించి తన తల నిమురుతారు. ద్రోణ రూమ్లో వర్క్ చేసుకుంటుంటే అక్కడికి దర్శి వస్తాడు. ద్రోణ మీ యానివర్సరీ రోజు జరిగిన వీడియో ఓ అడిగావు కదా, ఇదిగో అంటూ పెన్ డ్రైవ్ చూపిస్తాడు. దాన్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చేయి అన్న ద్రోణ మాటకి దర్శి ల్యాప్టాప్కి పెట్టి వీడియో ఆన్ చేస్తాడు. ద్రోణ వీడియోని చూస్తూ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వీడియో కట్ కట్ చేసి ఫంక్షన్ స్టార్ట్ అయినప్పటి నుండి పెట్టు అనగానే దర్శి అలాగే చూస్తాడు. ఫంక్షన్ స్టార్ట్ అవ్వడం, అందరూ వచ్చి ద్రోణ అన్వికి విష్ చేయడం, తర్వాత ఇద్దరూ ఒంటరిగా కూర్చోవటం చూస్తారు. ద్రోణకి ఏదో కనిపించి దర్శి అటువైపు జూమ్ చేయి అని చెప్పగానే దర్శి అలాగే చేస్తాడు. అక్కడ నైనా చరణ్ కనపడగానే ఇద్దరూ షాక్ అవుతారు. ద్రోణ అనుమానం నిజం అవుతుంది. కోపంగా వాళ్ళని చూస్తాడు. అలాగే వీడియో వైపు చూస్తాడు. చరణ్ ఒక సర్వెంట్తో ఏదో మాట్లాడుతూ ఒక ప్యాకెట్ డ్రగ్ తనకిచ్చి ద్రోణ వైపు చూపించి ఇంకా ఏదో మాట్లాడుతూ అన్వి వైపు చూపిస్తాడు. తన పక్కనే నైనా కూడా ఉంటుంది. అదే సర్వెంట్ ఆ ప్యాకెట్ని డ్రింక్లో కలిపి ద్రోణకి ఇవ్వడం, కూల్ డ్రింక్లో డ్రింక్ కలిపి అన్వికి ఇవ్వడం, కొద్దిసేపటికి ద్రోణ అన్వి పడబోతుంటే ద్రోణని నైనా అన్విని చరణ్ పట్టుకోవటం చూసి ద్రోణ పిడికిలి బిగిస్తుంది. ద్రోణ ఆ ప్యాకెట్ని చూస్తుంటే డ్రగ్లా ఉంది కదా అంటూ ఆశ్చర్యంగా అడుగుతాడు దర్శి. డ్రగ్లా ఉండటమేంటి, అది డ్రగ్గే అంటాడు ద్రోణ కోపంగా. చరణ్ అన్విని నైనా ద్రోణాని ఇంట్లోకి తీసుకుని వెళ్తారు. ద్రోణ కొంచెం కాన్షియస్లోకి వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి తనకి నైనా కనిపిస్తుంది. అంతే కోపంగా తనని నువ్వు అంటూ దూరంగా తోస్తాడు. నైనా కింద పడిపోతుంది. ద్రోణ కోపంగా అరిచేసరికి భయంగా తనని చూస్తుంది. అప్పుడే చరణ్తో ఉన్న అన్వి మత్తులో మెల్లగా నన్ను వదులు అంటున్నా వదలకుండా పట్టుకొని వస్తున్న చరణ్ని చూసిన ద్రోణ కోపంగా అన్విని తన వైపుకి లాక్కొని వాడికి ఒక్కటి పీకుతాడు. ద్రోణ కొట్టిన దెబ్బకి నైనా పక్కకి పడతాడు. ద్రోణ కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతుంటే ద్రోణ వాళ్ళని ఏం చేస్తాడో ఏమో అని భయంగా లేచి అక్కడి నుండి పారిపోతారు. నన్ను నా భార్యని లొంగదీసుకోవాలని అని చూస్తారా, చంపేస్తా మిమ్మల్ని అంటూ ముందుకు వెళ్ళబోతూ తన చేతిలో అన్విని చూస్తాడు. నీకేం కానివ్వను అని అనుకుని హగ్ చేసుకుంటాడు. మళ్ళీ అంతలోనే చరణ్ చేతిలో తనని చూడగానే కోపం వచ్చి రూమ్లోకి వెళ్ళి తీసుకెళ్తాడు. అంతా చూసి దర్శి పక్కకు చూడగానే ద్రోణ ఎర్రబడిన కళ్ళతో చేతిని పిడికిలి ఇంకా బిగించుతూ కనిపిస్తాడు. దర్శి తన్ని అలా చూడగానే భయపడిపోతాడు. ఏదో మాట్లాడబోతుంటే ద్రోణ అక్కడి నుండి వెళ్ళబోతాడు. ద్రోణ ఏం చేస్తాడో ఏమో అని భయపడి తన చేతిని పట్టుకుంటాడు. ద్రోణ కోపంగా దర్శి చెయ్యొదులు. ద్రోణ వాయిస్కి దర్శి బెదిరిపోతాడు. కానీ ధైర్యం తెచ్చుకొని ద్రోణ ప్లీజ్, ఇప్పుడు నువ్వు కోప్పడాల్సిన టైం కాదు, నా మాట విను. నువ్వు ఆవేశంలో ఏ నిర్ణయం తీసుకున్నా అది నీ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇప్పుడు నువ్వు వాళ్ళ గురించి కాదు, వదిన గురించి ఆలోచించు. తన్ని ఎలా కన్విన్స్ చేసి ఇంటికి తీసుకురావాలో చూడు. దర్శి వదిన అని పేరు ఎత్తగానే ద్రోణ కోపం పోయి నార్మల్ అవుతాడు. ద్రోణ కొద్దిసేపటికి కూలై దర్శి వాళ్ళు చరణ్ అయినా ఎక్కడున్నారో తెలుసుకో, నాకు పక్కా ఇన్ఫర్మేషన్ కావాలి. అలాగే నాకు ఇచ్చిన డ్రగ్ ఏంటో తెలుసుకో. అలాగే ద్రోణ నేను చూసుకుంటాను, కానీ నువ్వు ఆవేశపడకు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ద్రోణ ఫోన్లో కూర్చుని అన్వి పిక్ని చూస్తూ సారీరా, నిన్ను అనుమానించి చాలా తప్పు చేశాను అని పిక్ని ముద్దు పెడతాడు. ఆ ఇద్దరు చరణ్ నైనా చేసిన పనికి నాకు గుర్తులేక నిన్ను అనుమానించి మన బేబీ దూరం అవ్వటానికి కారణమయ్యాను. ఆ చరణ్ నైనా చేసిన దానికి వాళ్ళకి మామూలుగా టార్చర్ పెట్టను. మన లైఫ్ని నాశనం చేయాలి అనుకున్నారు. ఆ రోజు నేను కాన్షియస్లోకి రాకపోయి ఉంటే ఇద్దరి జీవితాలు నాశనమయ్యేవి. ఒకరి ఒకరం తలెత్తుకుని చూసుకునే వాళ్ళం కూడా కాదు అనుకుని అలాగే పిక్ని చూస్తూ అన్వి గురించి ఆలోచిస్తాడు. అన్వి బాల్కనీలో కూర్చుని ఏదో ఆలోచిస్తూ తన కడుపుపై చేయి పెట్టుకుని కన్నీళ్లు జారవిడుస్తుంది. తారక్ దేనికోసమే అన్వి దేనికోసమో అన్వి రూమ్కు వస్తాడు. అన్వి రూమ్లో కనిపించకపోవడంతో అన్వి ఎక్కడికి వెళ్ళింది అనుకుని బాల్కనీలో ఉందా అనుకుంటూ చూస్తాడు. అన్వి అక్కడ కూర్చుని ఉండటంతో అన్విని వెనక వైపు నుండి చూస్తాడు. డిస్టర్బ్ చేయడం ఎందుకు అని తన కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేయగానే కబోర్డ్లో ఉన్న ఒక ఫైల్ జారి కింద పడుతుంది. కింద పడిన ఫైల్ని చూసి అది ఏం ఫైలో చూద్దామని దాన్ని చేతిలోకి తీసుకొని చూస్తాడు. అది అన్వి మెడికల్ రిపోర్ట్స్. ఇది అన్వి మెడికల్ రిపోర్ట్ కదా అనుకుని దాన్ని లోపలికి పెట్టబోతూ ఎందుకో ఓపెన్ చేయాలి అనిపించి వెనక్కి తీసుకొని ఓపెన్ చేసి చూస్తాడు. అది చూసి షాక్ అవుతాడు. మళ్ళీ అప్పుడే తేరుకొని నమ్మబుద్ధి కాక మళ్ళీ చూస్తాడు. అన్వి ఇంత పెద్ద నిజం ఎలా దాచావురా? అసలు అన్వి ఇలా ఎందుకు చేసింది? ఇప్పుడే దాన్ని అడగాలి అనుకుని బాల్కనీలోకి వెళ్దామని పక్కకి తిరుగుతాడు. అన్వి కన్నీళ్లు తుడుచుకొని లోపలికి వచ్చి తారక్ని చూస్తుంది. తారక్ తన వైపు అలాగే చూడటంతో ఏమైందో తెలియక తన చేతిలో ఉన్న మెడికల్ రిపోర్ట్ చూసి షాక్ అవుతుంది. వెంటనే తేరుకొని తారక్ దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న రిపోర్ట్ తీసుకొని కబోర్డ్లో పెట్టబోతుంటే తారక్ కంటి నిండా నీళ్లతో నేను మొత్తం చూసేశాను అనగానే అన్వి షాక్ అయి వెనక్కి తిరిగి తారక్ వైపు చూస్తుంది. తారక్ తన భుజాలు పట్టుకొని ఎందుకే నిజం దాచావు? నీకు అబార్షన్ అయిన విషయం తెలిసి అందరం ఎంత బాధపడుతుంటే నువ్వు అసలు నిజం దాచి అబద్ధం చెప్తావా? అన్వి సైలెంట్గా ఏడుస్తుంది. ఎందుకు నిజం దాచావు? నీ కడుపులో బిడ్డ ఉందన్న నిజం ఎందుకు దాచావు అని నిలదీస్తాడు. అన్వి అయినా అన్వి చెప్పకుండా అలాగే ఏడుస్తూ వెనక్కి తిరుగుతుంది. తారక్ తన వైపుకి తిప్పుకొని నిజం చెప్పాలో చెప్పలేదో అంటూ తన తలపై అన్వి చేతిని పెట్టి నా మీద ఒట్టే అనేసరికి అన్వి షాక్ అయి చేతిని వెనక్కి తీసుకుంటుంది.